Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సన్న కారపూస. ఈ చిట్కాలు పాటిస్తూ సన్న కారపూస చేయండి. అచ్చం స్వీట్ షాప్లో కొన్నట్లు కరకరలాడుతూ సూపర్ టేస్టీగా వస్తాయి. సన్న కారపూస పిండి కొలతలతో కలిపితే కారపూస గుల్లగా చాలా రుచిగా వస్తుంది. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసిద్దాం. దానికోసం ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక రెండు కప్పుల శనగపిండిని జల్లించుకోండి. మనకు ఉండలేం ఉండకూడదు, ఏదైనా నలతలు అలాంటివి ఉంటే పోతుంది. జల్లించుకోవాలి పిండిని. చూడండి, ఇలా వచ్చింది, తీసేసుకోండి. తర్వాత వన్ కప్పు బియ్యం పిండిని కూడా ఇలాగే జల్లించుకోవాలి. చూడండి, పిండిని ఇలా జల్లించుకున్న తర్వాత దీంట్లో నుంచి వచ్చిన నలతల్ని తీసేసేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఒక పది పదిహేను వరకు పచ్చిమిర్చిని తీసుకోండి. దాంట్లోకి కొద్దిగా వాటర్ని వేసి మిక్సీ పట్టేసుకోండి. సన్నగా పేస్ట్ లాగా అయ్యేటట్టు మిక్సీ పట్టేసుకోవాలి. ఒక స్టెయినర్తో ఇప్పుడు కారంని వడపోసుకోండి. మనలో చాలామందికి స్వీట్ షాప్లో లభించే సన్న కారపూస అంటే ఎంతో ఇష్టం కదా. ఇలా ప్రిపేర్ చేశారంటే సేమ్ అదే టేస్ట్తో అంతే నోట్లో వెన్నలా కరిగిపోయేలాగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీంట్లోకి ముప్పావు స్పూన్ వరకు కారం వేసుకోండి. కారం దొడ్డిగా ఉంటే కారంను కూడా జల్లించుకోండి. అలాగే సాల్ట్ అనేది మీ టేస్ట్కి సరిపోయేటంత చూసి వేసుకోండి. ఇప్పుడు రెండు మిక్స్ అయ్యేటట్టు ఇలా కలుపుకోవాలి. మొత్తం పిండి కలిపిన తర్వాత మనం ఒకసారి టేస్ట్ చూసుకోవచ్చు. ఇంకేమైనా మీకు కారం కానీ సాల్ట్ కానీ పడుతుంది అనుకుంటే ఈ టైంలో మళ్ళీ వేసి కలుపుకోవచ్చు. ఇలా కలపండి. బియ్యం పిండి మరీ తక్కువగా వేస్తే కారపూస మెత్తబడుతుంది కాబట్టి మనం రెండు కప్పుల శనగపిండికి ఒక కప్పు బియ్యం పిండి ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఇలా టేస్ట్ చూసిన తర్వాత ఇంకేమైనా సాల్ట్ కారం పడితే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి వడపోసి పెట్టుకున్న కారం వాటర్ ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని వేస్తూ ముద్దలాగా కలుపుకోవాలి. సన్న కారపూసలో వాము, జీలకర్ర వంటివి వేయకూడదు. వేస్తే సన్న కారపూస చేయడం రాదండి, అలాంటివి ఏం వేయకండి. ఇలా పిండిలో రుచికి సరిపడా కారం, మనం పచ్చిమిర్చి రసం కూడా వేసాం కదా, దానివల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు పిండి ముద్దని ఇలా రెడీ చేసి పెట్టుకొని వన్ స్పూన్ ఆయిల్ వేసేయండి. ఇలా కొంచెం ఆయిల్ వేసి పిండి ముద్దని ఇలా దగ్గరికి అనేసి పెట్టేసుకోవాలి. ఇక్కడ చెప్పిన విధంగా కొన్ని చిట్కాలు పాటిస్తూ సన్నకార పూస చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. చేసిన తర్వాత ఎంత బాగా వచ్చిందా అని మిమ్మల్ని మీరే నమ్మలేరు, అంత టేస్టీగా క్రిస్పీగా అట్లా వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం వేడి ఎక్కువగానే కావాలండి, తక్కువగా ఉంటే ఆయిల్ అబ్జర్వ్ చేసుకొని సరిగ్గా కా వే వేగదు. ఇప్పుడు మురుకుల గొట్టం తీసుకొని సన్న కారపూస బిళ్ళ వేసుకోండి. దాంట్లోకి ఇప్పుడు పిండికి కొద్దిగా ఆయిల్ని అంటించుకొని ఈ గొట్టంలో ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టిన తర్వాత ఫుల్గా పెట్టేసి మూత పెట్టేసి క్లోజ్ చేయండి. ఈలోపు మనకు ఆయిల్ అనేది వేడైపోతుంది. చూసారు కదా, ఇప్పుడు డైరెక్ట్గా ఆయిల్లోనే ఇలా తిప్పేసేయండి. ఆయిల్లో ఎంత పడుతుందో చూసుకొని ఇలా తిప్పేసేయండి. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసుకొని కొద్దిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనకు సౌండ్ అనేది పూర్తిగా తగ్గితే సరిపోతుంది. చూడండి, తొందరగానే కాలుతాయండి, ఎక్కువ టైం ఏం తీసుకోదు. మరి ఎక్కువసేపు ఉంటే రెడ్గా అయిపోతాయి. అంతే అండి. చూసారు కదా, చిన్న చిన్న చిట్కాలు పాటిస్తూ సన్న కారపూసని ఇంట్లోనే టేస్టీగా ఇలా ప్రిపేర్ చేసుకోండి. మనం స్వీట్ షాప్లో కొన్నట్టే కరకరలాడుతూ చాలా సూపర్గా వస్తాయండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే నమ్మలేనంత టేస్టీగా వస్తుంది, అంత బాగుంటుంది. కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.